నమస్తే అండి అందరికీ. చూడండి, మేము చేను కాడికి అయితే వచ్చినాము, అన్నం చేసినాము, ఇంకొకటి పప్పు చట్నీ అవన్నీ ఇంటి దగ్గర చేసుకుంటున్నాము. ఇంకా మిరపకాయ బజ్జీలు అయితే వేసుకుంటున్నాము. చూడండి, కాలుతోనే సంతోషాలు కూర్చున్నాడు. మా అమ్మనేమో ఇస్తరాకులు కుడుతుంది. చూడండి, మా వారు అనుకున్నాడు చూడండి, ఎందుకంటే సిటీలో ఉంటాడు కదా స్కూల్ దగ్గర, ఇక్కడ చల్ల గాలికి నిద్ర వస్తుందంట, పండుకున్నాడు. ఇక మా కోడలు నేను అందరం మిర్చీలు వేస్తున్నాము. తీతురామ్మా కలుపు. ఆకలి అవుతుంది కదా,
నేను కూడా ఎడిటింగ్ చేస్తాను, బాధపడకు, నేను కూడా ఎడిటింగ్ చేస్తా.
ఆకలి అవుతుందా? కాదు, కొంచెం ఉడకను, కొంచెం ఉడకను,
అత్త ఇప్పటికే బ్రౌన్ అత్త.
కొంచెం ఉడకనమ్మా. చూడండి మిరపకాయ బజ్జీలు ఇవి, తర్వాత ఉల్లిగడ్డ బజ్జీలు వేద్దాము, సరేనా? సోమవారం కదా ఈరోజు, నాన్ వెజ్ లేదు, అందుకే మిర్చీల పని పెట్టుకున్నాము.
నేను ఫస్ట్ దాన్ని ఎడిటింగ్ చేస్తా.
సరిపోయింది ఇద్దరు.
చేయాలి ఇట్లా ఎప్పుడో ఒక రారు వచ్చినప్పుడు ఇట్లా. చూడండి ఎంత పచ్చని వాతావరణంలో ఇట్లా చేసుకుంటే ఎంత బాగుంది చూడండి. అసలు ఇట్లాంటి అదృష్టం ఎట్లా. వెళ్ళ తీయమ్మ, తీయది తీ. ఆగు, సూపర్ మిర్చీలు.
ఖాయం.
మళ్ళీ వేస్తా ఉండమ్మా. మ్యూజిక్ బాగుంది,
ఏంది
పాట మ్యూజిక్. మా నాన్న పాటలు వింటున్నాడు ఎప్పుడు ఆ ఫోన్ పక్కన పెట్టుకొని వింటూనే ఉంటాడు.
నేను తింటా.
చిన్న చిన్న చేస్తున్నావా? నూనె చేయి పెట్టవా ఇంకా?
ఏం బెటర్
చికెన్ పకోడా అవుతుంది అప్పుడు.
పల్లి పకోడి లాగా అనిపిస్తుంది నాకైతే. నేను పెద్ద పెద్దగా చేసినానంట, మా కోడలకు వద్దంట, ఇట్లా అట్లా ఇష్టం అంట, అట్లా చేసుకుంటుంది. నిన్నే మంచిగా అనిపిస్తుంది. అసలు ఎంత బాగుందో, నాకు తినక ముందుకే తిన్నట్లు అనిపిస్తుంది కదా పండు. బన్నీ నీకు ఇవి కావాలా ఇవి కావాలా?
రెండు కావాలి.
రెండు కావాలా నీకు? నాని ఏం కావాలమ్మా నీకు? చిన్నవి కావాలా పెద్దవి కావాలా?
వానికి బన్నీకి మామిడికాయ బజ్జీలు కావాలంట.
అవునా బన్నీ?
అవును,
మామిడికాయ కోసుకొని తీసుకురా.
ఎయిరా అవును, ఎయిరా అవును, ఎయ్.
మామిడికాయ బజ్జీలు మామ, నీ ఇష్టం, తింటే అంటే ఇస్తామా నీకు.
ఏ ఒక పీస్ కొయ్యరా, పీస్ కొయ్య.
ఒక్కటేసి అదే అదే తెచ్చేద్దాం, తెచ్చాలి.
అవును
టేస్ట్ చూడాలి కదా.
పండు ఇంత ఇందులో ఉల్లిగడ్డలు కొడియాం పోయమ్మ.
ఉన్నాయా?
రెండు ఉన్నాయేమో
కోసి అన్నీ వేసేసింది.
ఒక చిన్న గుడ్డ
ఇదే వేయాలా
ట్రై అంటే అట్లా పిండిలా.
ఇలా పెట్టలేదా?
పిండిలో అద్ది. చాకు తెచ్చుడు తమ్ముడు. సూపర్ వేసినావమ్మా. అన్ని పల్లి పకోడీలాగా ఉంది. పల్లీలు ఇట్లా వేసి పిండిలు వేసి చేస్తారు.
పునుగులు.
నువ్వు తిన్నవారే కుక్క ఎడుతున్నావు?
వాడెంత దీంట్లో సాంగ్ కూడా తినలేడు.
కుక్క చూస్తుందని లేచిపోయి పెట్టేస్తున్నాడు. దా కదా తిందిరా తిందిరా. ఎంత తింటివి?
ఏం తిన్నావు టైగర్ నువ్వు?
తింటుండ్రు అందరు. ఇంకా నాని బాగుందా? నాని బాగుందా?
బాగుంది, సూపర్ అని చెప్పు, సూపర్ అని చెప్పు, చెప్పు
చెప్పు ఎట్లా అని చెప్పు.
బాగుంది,
ఫోన్ చూసుకుంటా తింటున్నావా? మిర్చీలు బాగున్నాయా?
బాగున్నాయి
బాగాలేవా?
చెప్పు, ఎట్లు బాగున్నాయి అని చెప్పు.
బాగాలేదు తింటున్నావు కదా. తిను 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 తిను.
అవి మిర్చి పెడతా పట్టు.
కుక్క పిల్ల పెట్టొచ్చుండా? బన్నీగాడు అన్నం పెట్టొచ్చు కుక్కకు కదా, తింటుంది. పెట్టుకున్నాడా కుక్క? బన్నీ కొంచెం తిన్నా నువ్వు? మామిడికాయలు నెత్తి మీద ఉన్నాయిరా చూడు కదా. పెద్ద గాలేదు చెట్టుకు.
ఇంకెంత పెద్ద బాల్.
ఇగో చిన్న చిన్నగానే ఉన్నాయి అన్ని చెట్లకు పెద్ద అయినాయి.
చెట్టు పెద్దగా ఉంది, కాయ
పుల్లగా ఉంటాయా తీయ ఉంటాయా?
పుల్లగా ఉంటాయి, తీయగా ఉంటాయి.
ఒకటే చెట్టుకు పుల్లగా తీయ ఉంటాయారా? ఏమబ్బా ఇప్పుడే వింటున్నా నేను. పుల్లగానే ఉంటాయి తీయగానే ఉంటాయి.
పండు అయితే పండు అయితే తీయగా ఉంటాయి, పండు ఒకటే పుల్లగా ఉంటాయి.
పండు అయితేనా బస్ చూసి ఇంతనే ఉన్నావు కానీ ఇద్దరు మాట్లాడాలంటే నాకు కష్టమయ్యా కదా. ఈ కుక్కని బెదిరించినందుకు కలిగినవా? పండు వండుకుందా కుక్కనా? ఏందిరా పండు ఆనే ఉంది కదా. ఏ ఏడుకోతున్నావురా?
బాల్ ఎత్తుకున్నాడు.
ఆడ బాల్ పడ్డది.
నాని కొట్టొద్దు నన్ను అట్లా.
అందరం తిన్నాం కానీ గాయన్ని చెప్తా కదా.
అందరం తిన్నాము, మీరే లేట్ అయింది.
నేను ముగ్గురం చేసిన ఇంటికి.
తిన్నరా? బాల్ ఆడాలనా ఇప్పుడు? బాల్ తీసుకొచ్చి పోయి ఇంకేంది. సంతాన ఆగడు రా, ఇక నువ్వు బాల్ తెచ్చినావు కానీ. ఏడుకోదాం బన్నీ.
చెరువుకి చేపలు పట్టడానికి ఈయనే ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి.
ఏడే ఉన్నాయి? ఉన్నాయా? పట్టణికి వస్తుందా?
వస్తుంది,
పక్కనే చెరువు ఉంది చూడండి. పోదాం అత్తా పోదాం అత్తా అని తలిగిండు. సరే పోదామా నాని? చేపలు పట్టడానికి పోదామా?
పో ఎక్కు, బండి ఎక్కు,
బండి పోతుందా చెరువులకు?
పోతుంది.
ఎక్కు.
సరే సంతానం దొరుకోనికి వస్తే పోదాము.
సరే పోయేస్తాము. పోతుండ్రా వాళ్ళందరూ? అదిగో ఎట్లా పోతురు చూడు.
బ్లాక్ టీ షర్ట్ మా చిన్నక్క, గ్రీన్ టీ షర్ట్ మా పెద్దక్క.
ఇక్కడ
లింగమన్న.
ఇంకో సరే పోదాం పో, చేపలు కడుక్కోదాం పండుగ. బండి ఎక్కింది సంతన్నయ్యగా.
బంద్ చేయాలి.
అట్లా
నాని ఊకో.
చూడు, అడ చూడు ఫస్ట్, అడ చూడు ఫస్ట్ నువ్వు, అడ చూడు ఎవరున్నారు.
డబ్బాకు దారం చుట్టుకోవాలి.
దెబ్బకిట్లేదు నాకు అర్థం కాదు వీడు.
జర్రే ముందు.
నేను చెప్తా ఆగు మామ, డబ్బాకి ఇట్లా పెడతాలి.
జర్ర తీసుకురా పోరా.
అంటే చేప పడితే డబ్బా మునుగుతుందా?
అట్లా కాదత్తా.
దాని మీద ఎక్కి ఈత కొడుతుంది.
ఇక్కదే
ఉండరా ఈడ కడదాం.
కాదు, ఇట్లా పట్టి ఇట్లా ఇగ్గాలి. ఆ, ఇట్లా ఇగ్గితే దాంతో ఇట్లా పట్టుకోవాలి.
పండు?
దారం ఒకటే దమ్ కట్టేందుకు.
ఒక రాళ్ళు అయిపోయినాయి, కొన్ని రాళ్ళు వచ్చాము.
సాయంత్రం వచ్చినాక మాకు కట్టే గుర్తొచ్చింది.
సంతన్నకు?
అప్పటి వరకు
అరే బెండు కట్టాలి ఒకటి, సోపు బెండు, దానికి మునుగుతుంటే.
వానికి తెలుసా ఆగు.
సోపు బెండు తీసుకురా పో.
వానికి తెలుసా ఆగు?
అది తీసుకురా సోపు బెండు, నేను చెప్తాను
ఇంకొన్ని గడ గడ తీసుకురా, గడ తీసుకురా.
మళ్ళీ ఇప్పుడు కట్టే
ఆ తెస్తుంది తెస్తుంది పండు తెస్తుంది పండు తెస్తుంది.
ఇది నాకు.
నీకో నాకు కదరా. నీకే ఇస్తా కదే. కడుగురా.
ఏ అట్లా అట్లా అంటే పోతాయి.
కడుగురా అది.
అరే బన్నీ.
ఏ, ఇంకా బురద లేదు, ఏం లేదు.
బన్నీ దుంకురా, ఓకే దుంకి
అది ఎంత లోతుందో తెలియదు కదా.
వద్దు.
ముందరకు పోయి ఏనికి
లోతు ఉంటుందమ్మా, వద్దమ్మా.
ఎర్రలేడు
చాలా ఇక్కడ.
మనకి ఈత రాదా?
మామ చెప్పు, మామ చెప్పు, తోడు మన మామ చెప్పు.
దాంట్లో ఉంటాయి గాడ.
ఏంది ఈత?
బన్నీ గీత వచ్చుగా. అది ఒడిచాను పక్క దూకరా లేకపోతే.
వర్షం కాడ అయితే దొరుకుతుండొచ్చు కానీ ఈడ దొరుకుతుంది.
అగో చూడు తవ్వుతున్నాడు వాడు.
బండి గీత వచ్చుగా, దుంకు అనేం కాదు.
అరే నాయన, ఆగురా, ఇటు ఇటు.
ఓవర్ యాక్షన్ మొహం వాడు దుంక.
అవి చిన్న వానపాములు.
వానపాములు తెలుసమ్మా?
తెలుసు.
గవే కావాలి. ఆ, మా వాడిని
ఇక్కడ ఇక్కడ సైడ్ ఉంది, ఇక్కడ సైడ్ నీ కాళ్ళ దగ్గర చూడు. ఇంకోటి ఇంకోటి ఇంకేం తెస్తా నేను.
నువ్వు నువ్వు నేను తీసారు, నువ్వా అందరు నేను తీసారు.
ఆయన ఆయన ఎవ్వరు లేరన్న, పట్టాయన లేడంటనా? మస్తు పెద్ద పెద్ద ఉన్నాయి. రెండు కిలోలు అయితే మస్తు
మంచి సీడ్ వేయలేదంట.
బాగుంది, ఆడుకో.
లాస్ట్
సీడ్ కావా? సీడ్ కావా?
మంచి సీడ్ ఇయ్యలేదంట.
మస్తు ఎంజాయ్
దీంట్లో
బాగుందా?
వాళ్ళు ఒక్కొక్కరికి ముప్పై ముప్పై వేలు మీద పడ్డాయట. ఇడిచి పెట్టుకుంటే ఎవడో పట్టుకోక ఏమైనా చేసుకుంటాను.
చలో.
పట్టుకుని మన దగ్గర ఒళ్ళు ఉంటే ఒళ్ళు వేస్తే
ఆడుకుంటూ కూర్చున్నాను ఇక.
రైట్ రైట్.
కట్. నాని ఈడ కూర్చో.
చూడండి వానపాములు దొరుకుతలేవు.
మూడు మూడేసి పెట్టిగా.
కొంచెం వెయ్యమా.
గోధుమ పిండితోని వానపాములు లాగా తయారు చేసి గాలానికి తలిగిస్తాడంట మా అల్లుడు.
చాలు చాలు చాలు. వద్దుమా, ఇరికే లూజ్ అవుతుంది. ఎయ్యి
చూడండి ఎన్ని ఎన్ని ప్రయోగాలు చేస్తాడు.
వెయ్యమా కొంచెం.
తినడం తినడు కానీ మళ్ళీ పట్టిస్తాడు చూడు.
తాత ఇట్లా వస్తుండు.
చాలు చాలు.
తాత చాలా సేపు దిగుతాను వచ్చిండు.
అమ్మో.
ఆ,
ఇప్పుడు ఎడికండి మళ్ళా.
ఆలోచన వీడు వచ్చి పోయింది చూడు బాబాయ్, ఇగో నీళ్ళు అప్పుడే.
అది లైలా అయ్యిందిరా గట్టిగా కానీ.
దీనికి పెట్టరా పెట్టరా సాల్ పెట్టు.
పిసుకాల పని.
పిసికి వానపాము లాగా తయారు చేయాలేమో కదా. నాని మీద పోస్తున్నాడు రా పల్లిగాడు.
అంత గలీజ్ చేయకుండా.
అరే నాయన చల్లకరా. ఫస్ట్ దీనికి పెట్టమ్మా, కొంచెం పెట్టమ్మా దీనికి. మీరు ఏమైనా వేసుకోండి.
కొంచెం పొడి పిండి వేసుకో ఇట్లా.
కోసుకోపోతుంది ఇది, కోసుకోపోతుంది.
నాకు వస్తుంది పెట్టడానికి.
పెట్టరా, ఇట్లా పెడతా పెట్టరా.
లడ్డులాగా పెట్టాలి.
అరే మాకు తొట్లు ఉంటాయి కదరా మస్తు వానపాములు, ఇక్కడ ఏడ దొరుకుతలేవు.
తీసుకొస్తుంటే.
అవు కదా, కుండీలు ఇట్లా అనే వరకు వానపాములు దొరుకుతాయి.
పైన.
కానీ బాబాయ్ ఇప్పుడు వచ్చింది నాకు ఆలోచన.
ఇడురా ఇడురా నువ్వు.
నేను చేతి పట్టుకుంటా.